శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. మనం ముందు Ramayanam Ayodhya kaanda రెండవ భాగంలో ఏం తెలుసుకున్నామండి? సీతారామచంద్రులను అరణ్యంలో వదిలేసి వచ్చిన సుమంత్రుణ్ణి అయోధ్యాపురవాసులు అలాగే దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర ఈ విధంగా అందరూ కూడా సీతారాములు ఎలా ఉన్నారు, లక్ష్మణుడు ఎలా ఉన్నాడు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, మాకేమైనా సందేశాన్ని పంపించారా అని అడుగుతూ ఉంటే వారు పంపిన సందేశాలను సుమంత్రుడు అందరికీ తెలియచేశాడు. అది విన్న ప్రతి ఒక్కరూ కూడా ఏడవకుండా ఉండలేకపోయారండి. తల్లిదండ్రులు చేసే కర్మల ఫలితాలను పిల్లలు అనుభవించాల్సి వస్తుంది అనేది ఎంతో నిజమని దశరథుడు పొరపాటున చేసిన ఒక తప్పు తెలియజేస్తూ ఉంది. మరి ఆ తప్పు ఏంటి అనేది, తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ విధంగా అందరూ బాధపడుతూ ఉన్నారండి. దశరథ మహారాజు గారికి ఎంతో దుఃఖం కలిగింది. ఆయన బాధ వర్ణనాతీతం అన్నమాట. ఆ దుఃఖంలో ఆయనకు ఒకనాడు ఆయన చేసిన పొరపాటు అనేది గుర్తుకు వచ్చింది. ఆ విషయాన్ని అప్పుడు అక్కడున్న అందరికీ కూడా ఆయన చెబుతూ ఏడుస్తూ ఉన్నారనమాట. ఏమిటంటే, ఒకరోజు వేటాడడం కోసం అరణ్యములోకి దశరథ మహారాజు వెళ్ళి తిరుగుతూ జంతువుల కోసం చూస్తూ ఉన్నప్పుడు ఒక తుప్ప దగ్గర శబ్దం వచ్చిందట. అక్కడ ఏనుగు ఉందేమో అని అనుకుని దశరథ మహారాజు గారు ఏం చేశారంటే బాణాన్ని విడిచారట. ఆ బాణం కాస్త ఏమయ్యింది, తల్లిదండ్రులు దాహం దాహం అంటుంటే వారి దాహాన్ని తీర్చడం కోసం నీటిని తీసుకురావడం కోసం అక్కడకు వచ్చిన ఆ శ్రవణకుమారుడు అనే అతనికి ఆ బాణం తగిలింది. దశరథుడు అక్కడికి వెళ్ళి చూడగానే అక్కడ శ్రవణకుమారుడు చివరి క్షణాల్లో కనిపించాడనమాట. దశరథునికి ఆయన చేసిన తప్పేమిటో అర్థమైపోయింది. క్షమాపణలు అడిగాడు. అయితే అప్పుడు శ్రవణకుమారుడు, అయ్యా, మా తల్లిదండ్రులు చాలా వృద్ధులు, అంతేకాకుండా వారికి కళ్ళు కూడా కనిపించవు, వారు చాలా దాహంగా ఉన్నారు. ముందు మీరు ఈ నీటిని తీసుకుని వెళ్ళి మా తల్లిదండ్రులకు అందించండి. వాళ్ళు నీటిని సేవించిన తర్వాత మాత్రమే నేను ఈ లోకాన్ని విడిచిన విషయాన్ని చెప్పండి అన్నాడు. దేహాన్ని విడిచాడు శ్రవణకుమారుడు. దశరథ మహారాజు గారు అతనికి అంత్యక్రియలు పూర్తి చేసి నీళ్లను తీసుకుని శ్రవణకుమారుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నీళ్లను అందించాడు. దశరథుని చెయ్యి పట్టుకొని ఆ తల్లి, ఇది నా యొక్క కుమారుని చెయ్యి కాదు, నువ్వెవరు, నిజం చెప్పు అని అనగానే దశరథుడు జరిగిందంతా కూడా చెప్పాడు. క్షమించమని అడిగాడు. అయినా ఎంతో పుత్రశోకంలో ఉన్న ఆ తల్లిదండ్రులు, మేము ఎలాగైతే పుత్రశోకంతో మరణిస్తూ ఉన్నామో నువ్వు కూడా అలానే పుత్రశోకంతో మరణిస్తావు అని శాపాన్ని ఇచ్చారు అనే ఈ విషయాన్ని అందరికీ చెప్పుకుంటూ ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఈ విధంగా 6 రోజులు గడిచిపోయింది. దశరథ మహారాజు గారు తమ యొక్క శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారు. దశరథునికి ఎలాంటి దుస్థితి వచ్చిందంటే అండి, ఎంతో గొప్ప రాజు, నలుగురు బంగారం లాంటి కొడుకులు ఉన్నారు. అయినా కూడా చివరి క్షణాల్లో ఒక్కరు కూడా దగ్గర లేరు.
ఇది ఎందుకు జరిగిందంటే కైకమ్మ మందర అనే ఒక దుష్టురాలితో దుస్సాంగత్యం చేయడం వలన ఆవిడ చెప్పిన చెడ్డ మాటల్ని, తప్పుడు మాటల్ని వినడం ద్వారా జరిగింది. పిల్లలు లేకుండా అంతిమ సంస్కారం చేయకూడదు కదా మరి. భరతుడు వచ్చేంత వరకు కూడా ఈ పార్థివ దేహాన్ని నూనెలో పెట్టి భద్రపరిచారు. వెంటనే భరతుణ్ణి తీసుకురమ్మని మనుషుల్ని పంపించారు. వారు విషయాన్ని చెప్పకుండా జాగ్రత్తగా మాట్లాడి మిమ్మల్ని త్వర త్వరగా రమ్మంటున్నారు అని భరతుణ్ణి, శత్రుఘ్నుణ్ణి కైకేయీ దేశం నుండి వాయువేగంతో తీసుకుని వచ్చారు. వస్తూనే అయోధ్యను చూసి వాళ్ళకి అంతా ఏదో అపశకునంగా అనిపించింది. దర్బారుకెళ్ళి చూశారు. అక్కడ వారికి రామలక్ష్మణులు కానీ దశరథ మహారాజు కానీ ఎవ్వరూ కూడా కనిపించలేదు. కౌసల్యమ్మ సుమిత్ర కోసం కూడా చూశారు, వాళ్ళు కూడా కనిపించలేదు. ఇక కైకమ్మ దగ్గరకు వెళ్ళాడు భరతుడు. అమ్మా ఏమైంది, ఎక్కడా ఎవరూ కనిపించడం లేదేమిటి? అయోధ్యంతా ఎక్కడా కూడా ఒక తోరణం కానీ ఎక్కడా ఒక దీపం కానీ లేకుండా ఎంతో దుఃఖంగా బాధగా కనిపిస్తూ ఉంది, ఏం జరిగింది అని అడిగాడు భరతుడు. అప్పుడు కైకమ్మ ఏం చెప్పిందంటే, ఈ ప్రపంచంలో ఉండే జనులందరూ కూడా చివరకు ఎక్కడకు వెళ్ళిపోతారో మీ నాన్నగారు కూడా అక్కడికే వెళ్ళిపోయారు అని అనగానే భరతునికి దశరథుడు ఈ లోకాన్ని వదిలేశారని అర్థమైపోయింది. ఆ బాధతో కుప్పకూలిపోయాడు. ఎంతగానో దుఃఖిస్తున్నాడు, రోధిస్తున్నాడు. అప్పుడు కైకేయి మాత ఏమంటుందో తెలుసా అండి? ఓ రాజా, ఓ రాజా, పైకి లెగు, ఎందుకు దుఃఖిస్తున్నావు? రాజా పైకి లెగు, లెగు రాజా అని అనగానే భరతునికి ఒక్కసారిగా ఏమి కూడా అర్థం కాలేదు. పైకి లేచి, అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి? నన్ను పైకి లెగు రాజా అని ఎందుకంటున్నావు? నాన్నగారు లేకుంటే అన్న రామచంద్రుడు కదా రాజవుతాడు, నన్నెందుకు రాజా అని పిలుస్తున్నావు నువ్వు? నీ మతి ఏమైనా భ్రమించిందా? అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అని అన్నాడు భరతుడు. అప్పుడు కైకమ్మ జరిగిందంతా కూడా చెప్పేసింది. అప్పుడు భరతుని అవస్థ బాధ చూస్తే అండి, అమ్మా నేనెప్పుడైనా ఈ రాజ్యం కావాలని నిన్ను అడిగానా? లేదా కనీసం నేను కలలో కూడా ఎప్పుడూ ఈ రాజ్యాన్ని ఆశపడలేదు కదమ్మా. అసలు నువ్వెందుకు ఇలా చేశావు? అన్నగారిని ఎందుకమ్మా అరణ్యాలకు పంపించావు? ఇలా చేస్తే నేను సంతోషపడతానని నువ్వెట్లా అనుకున్నావమ్మా అంటూ ఎంతగా రోధిస్తున్నాడంటే అండి, అస్సలు మనం ఊహించను కూడా లేము. తల్లిదండ్రులు చేసిన తప్పులకి ఆ శాపాన్ని పిల్లలు అనుభవించాల్సి వస్తుంది అని అంటారు కదా, ఇదే ఇక్కడ కూడా జరిగింది. కైక చేసిన తప్పుకి భరతుడు అందరూ అనే సూటిపోటి మాటలకు ఎంత బాధను అనుభవిస్తున్నాడో తెలుసా అండి. నాన్నగారు దూరమయ్యారు, అన్న రామచంద్రుడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు, కౌసల్యమ్మ ఎలా ఉందో ఏంటో అని చూద్దామని భరతుడు వెళ్తే అప్పుడు కౌసల్యమ్మ, భరత నువ్వు ఇప్పుడు హ్యాపీగానే ఉన్నావు కదా, ఇక మీరు సంతోషంగా ఉండండి అని అనగానే పాపం భరతునికి ఎంత బాధ కలిగిందో తెలుసా అండి. ఇక మహర్షి వశిష్ఠుల వారు రాజగురు, అలాగే అయోధ్య రాజా ప్రజలందరూ కూడా భరతునిదే తప్పు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే తను చేయని తప్పుకు ఎంత బాధను అనుభవించాల్సి వచ్చిందో పాపం. చెయ్యని తప్పులకు నిందను భరించడం నిజంగా అంత తేలిక కాదండి. అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. భరతుడు కౌసల్యమ్మకు 32 ప్రతిజ్ఞలు చేశాడండి. అమ్మా, నేను కనుక ఇది చేసుంటే, నేను కనుక ఇది చేసుంటే, నేను కనుక ఇది చేసుంటే నాకు ఈ 32 పాపాలు కలుగ్గాక అని ప్రతిజ్ఞలు చేస్తూ ఉంటే, ఇంతలో శత్రుఘ్నుడు మందర జుట్టు పట్టుకుని లాక్కొని వచ్చి, అన్నా అన్నిటికీ ఇదే కారణం, మన అమ్మ మనస్సులో ఇదే విషాన్ని నూరిపోసింది, దీన్ని చంపేయాలన్నా అంటూ శత్రుఘ్నుడు కత్తిదీసి మందర శిరస్సును ఖండించబోయాడు. అప్పుడు భరతుడు ఏమన్నాడు, కైకమ్మ ఎలా స్పందించింది అనే విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Ramayanam అంటే మన జీవితం, మన జీవితంలో మనం ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది మనకు Ramayanam శ్రవణం చేస్తే తప్పకుండా అర్థమవుతుందండి. శ్రీ సీతారామచంద్ర ప్రభువే నమో నమః. స్వస్తి.